Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే స్టూడెంట్స్ కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పటికే మనకు స్టూడెంట్స్ కోసం అయితే చాలా రకాల స్కాలర్షిప్ అయితే అవైలబిలిటీ ఉంటాయి కదా. సో ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం అయితే స్టూడెంట్స్ కోసం కొత్త స్కాలర్షిప్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఇంతకీ ఆ కొత్త స్కాలర్షిప్ నేమ్ ఏంటి అండ్ అలాగే మనకు ఎంత అమౌంట్ వస్తుంది, సో ఎలా అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి నోటిఫికేషన్స్ ఉన్నా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కేంద్ర ప్రభుత్వం అయితే విద్యార్థుల కోసం ఈ కొత్త స్కాలర్షిప్ని అయితే ప్రారంభించడం జరిగిందండి. సో ఇదొకింత విద్యార్థులకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంతకీ ఈ స్కాలర్షిప్ ఎంత ఇస్తున్నారు అది చూసేద్దామండి. సో ఈ స్కాలర్షిప్ వచ్చేసి డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ఇయర్లీ 12,000 rupees వరకు వస్తుందండి. అండ్ అలాగే మాస్టర్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, అలాంటి విద్యార్థులకైతే 20 ఇయర్స్ పాటు అయితే కంటిన్యూస్గా ఈ స్కాలర్షిప్ అయితే వస్తుందండి. సో ఇదొకింత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి స్టూడెంట్స్కి అయితే. ఎందుకంటే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నత విద్యను చదువుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం అయితే ఈ స్కాలర్షిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ స్కాలర్షిప్ నేమ్ చూసేస్తే మనకు మెయిన్గా వచ్చేసి PM ఉచ్చత్తర్ శిక్షా ప్రోత్సాహ యోజన స్కాలర్షిప్ అండి. సో ఇందుట్లో ఏంటంటే మనకు ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత మనకు డిగ్రీ కానివ్వండి, మాస్టర్స్ డిగ్రీ అట్లాంటి వాళ్ళకు చదువుకోవాలి అన్న వాళ్ళకు ఈ స్కాలర్షిప్ అయితే వర్తిస్తుందండి. సో అంతేకాకుండా మనకు ఇందుట్లో ఎలిజిబిలిటీస్ కూడా చూసేద్దాము. సో ఈ స్కాలర్షిప్ మనము అప్లై చేసుకోవాలి అంటే మనకి కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలండి. సో ఆ ఎలిజిబిలిటీస్ అయితే ఇప్పుడు చూసేద్దాము. సో ఇందుట్లో ఫస్ట్ వచ్చేసి విద్యార్థి 12th క్లాస్లో అయితే 50% కంటే ఎక్కువ మార్క్స్ అయితే సాధించి ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ స్కాలర్షిప్ పొందాలంటే మెయిన్గా ఏదైతే డిగ్రీ మనం చదువుకోవాలనుకుంటున్నామో సో అవైతే ప్రభుత్వం గుర్తింపు పొందిన కళాశాలలు లేదా ఇన్స్టిట్యూట్స్ అయితే అయి ఉండాలండి. సో అప్పుడే మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇందుట్లో అండ్ ఏజ్ విషయం చూసుకున్నట్లయితే మనకు ఏజ్ వచ్చేసి మినిమం 18 ఇయర్స్ అయితే కంప్లీట్ అయి ఉండాలండి. అండ్ మ్యాక్సిమం 25 ఇయర్స్ అయితే ఉండాలి. సో 18 to 25 years బిట్వీన్లో ఉన్న వాళ్ళకైతే మనకు ఈ స్కాలర్షిప్ అయితే ఇవ్వబడుతుంది. అండ్ మనకు అప్లికేషన్స్ కూడా ప్రెజెంట్ 82,000 అప్లికేషన్స్ అయితే ఉన్నాయండి. సో ఆ 82,000 అప్లికేషన్స్లో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో వాళ్ళ మార్క్స్ని బట్టి, వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి అయితే మనకు ఈ స్కాలర్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మార్క్స్ చూసుకున్నట్లయితే మనకు ఇంటర్లో 50% కంటే అబోవ్ మార్క్స్ అయితే ఉండాలండి. So based on our marks, మన ప్రొఫైల్ని బట్టి మనకు స్కాలర్షిప్ అయితే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ఎవ్రీ ఇయర్ 12,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తానికైతే విద్యార్థులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో స్కాలర్షిప్ నేమ్ కూడా చెప్పేశాను కదా. సో ఒకసారి అయితే మీరు అఫీషియల్ డీటెయిల్స్కి వెళ్ళేసి ఒకసారి అయితే సర్చ్ చేయండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. అంతేకాకుండా మీకు ఏదైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కావాలి అనుకుంటే ఒకసారి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి కూడా చూడండి. సో బబ్బాయ్ అండి. This is all the information about new scholarship for students. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్లకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో స్టూడెంట్స్ చాలామందికి అయితే ఉన్నత విద్య చదువుకోవాలి అని చాలామందికి ఉంటుంది. బట్ ఏంటంటే సమ్ సిచ్యువేషన్స్ వల్ల, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు స్టడీస్ కూడా ఆపేయడం జరుగుతుంది. కాబట్టి సో ఎవరైతే ఇంకా ఉన్నత విద్యను అభ్యసించాలనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళకు ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనుకుంటున్నాను. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.